ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సో మావోయిస్టులపై చేపట్టిన ఆపరేషన్ కగార్ చివరి అంకానికి వచ్చేసింది. ఇప్పటికే 2000కు పైగా పైచిలుకు మావోయిస్టులు అందరూ చనిపోయారు. కొంతమంది కూంబింగ్లు కావచ్చు, ఎన్కౌంటర్లు కావచ్చు, చాలామంది లొంగిపోయారు కూడా. మొన్న రీసెంట్గా 1 వీక్ బ్యాక్ డీజీపీ శశిధర్ రెడ్డి నేతృత్వంలో దాదాపుగా 50 మంది మావోయిస్టులకు పైగా అందరూ లొంగిపోయారు. వాళ్ళ గనులు కూడా తిరిగి ఇస్తారు. సో ఇలాంటి నేపథ్యంలో హిడ్మా మరణం తర్వాత చాలా కీలక పరిణామాలు జరిగాయి. అయితే ఏఓబీలో కావచ్చు, దంతెవాడలో కావచ్చు, సుక్మా జిల్లాలో కావచ్చు, ఇటు గడ్చిరోలి, మధ్యప్రదేశ్లోని గడ్చిరోలి కావచ్చు. సో మావోయిస్టులు దండకారణ్యాన్ని వదిలేసి ఇటు జనావాసాల్లోకి వస్తున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో హిడ్మా చనిపోయాడు. సో హిడ్మాకి మరి 30 మంది సెక్యూరిటీ ఉన్నా సరే ఎలా చనిపోయాడు ఏంటనే దాని గురించి ఇప్పటికీ కూడా చాలా కాన్సిక్వెన్సెస్, చాలా స్టోరీస్, చాలా ఆర్టికల్స్ నడుస్తున్నాయి. ఏదేమైనప్పటికీ హిడ్మా కోసం ఒక డాక్టర్ పనిచేశాడు. బేసిక్గా ఎవరైతే మన జనావాసాల్లో ఉంటారో, ఒక పొలిటీషియన్ కావచ్చు, ఒక సినిమా యాక్టర్ కావచ్చు, ఒక ఫేమస్ జర్నలిస్ట్ కావచ్చు, వాళ్ళకి సపరేట్గా ఒకళ్ళు ఉంటారనమాట. అంటే లైక్ ఒక పర్సనల్ అసిస్టెంట్, ఒక ఫిక్స్డ్ డాక్టర్. సో ఇలాంటివి కొన్ని కొన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు వాళ్ళ స్థాయిని బట్టి. సో ఇలాంటి నేపథ్యంలో హిడ్మా ఒక్కడికే ఒక పర్సనల్ డాక్టర్ ఉండేవాడు దండకారణ్యంలో. సో అతను ఇటు కావాల్సినప్పుడు మెడిసిన్స్ తీసుకొని ఇటు అరణ్యంలోకి వెళ్ళి హిడ్మా ఎక్కడున్నాడో అతనికి ట్రీట్మెంట్ చేయడం ఇలాంటివి చేసేవాడు. మరి రీసెంట్గానే కదా హిడ్మా మరణం జరిగింది, ఎన్కౌంటర్ జరిగింది. విజయవాడలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న హిడ్మాని మారేడుమల్లి తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. మరి అప్పుడు ఏమయ్యాడు ఈ డాక్టర్ అంటే, ప్రాపర్ కమ్యూనికేషన్ లేక ఈ డాక్టర్ ఎంబీబీఎస్ చేసినటువంటి డాక్టర్ మావోయిస్ట్ ఎవరైతే ఉన్నారో అతను మారేడుమిల్లిలోనే ఉన్నాడు. సో ఆ రోజున హిడ్మా ఎన్కౌంటర్, హిడ్మా వాళ్ళ వైఫ్ని అండ్ అతని అనుచరుల్ని ఎన్కౌంటర్ చేసినప్పుడు పోలీసులు ఆ రోజున సరిగ్గా ఒక 2 km రేడియస్లో ఉన్నాడని కూడా ఈ డాక్టర్ సమాచారం అన్నమాట. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఎవరి డాక్టర్ ఎంబీబీఎస్ చదువుకొని మరి ఎందుకు మావోయిజం వైపు ఆకర్షితుడయ్యాడు? బేసిక్గా డాక్టర్స్ ఎవరు కూడా ఇల్లీగల్ థింగ్స్ వైపుగా చాలా దూరంగా ఉంటారు. ఏదో కొన్ని కొన్ని మనం స్టోరీస్ చూస్తూ ఉంటాం, 1 or 2, like doctor Umar కావచ్చు, రీసెంట్గా ఢిల్లీ బ్లాస్ట్లో, రెడ్ ఫోర్ట్ దగ్గర ఢిల్లీ బ్లాస్ట్లో జరిగిన దాంట్లో రెసిన్ అనే ఆవ గింజల్లోని, ఈ ఆముదపు గింజల్లోని రెసిన్ అనే పదార్థాన్ని తీసి దాన్ని పబ్లిక్ టాయిలెట్స్ దగ్గర, వాటర్ తాగే దగ్గర వాటిలలో కలపడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. అంటే డాక్టర్లు క్రైమ్కి రిలేటెడ్గా ఉన్న ఇష్యూస్ చాలా తక్కువ, మహా అయితే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. కొన్ని కొన్ని ఉన్నాయి, నేను కాదనట్లేదు, వాళ్ళ కూడా క్రైమ్ లిస్టులు ఉన్నారు. కానీ ఒక డాక్టర్ వాయిస్ ఫర్ వాయిస్లెస్ అనే విధంగా మావోయిస్టులకి సపోర్ట్ చేస్తూ తన వాయిస్ని ఎలా వినిపించాడనేదే నిజంగా ఇక్కడ ప్రశ్నార్థకరంగా మారింది. సో అలాంటి మావోయిస్ట్ గురించి ఇప్పుడు చరిత్ర పుటల్లో లిఖించే అవకాశం కూడా లేకపోలేదు. సో ఏదేమైనప్పటికీ మావోయిస్టులు పార్టీలో వరుస లొంగుబాట్లు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. అడవుల్లో పరిస్థితులు ప్రతికూలంగా మారడం, భద్రతా దళాల దుందుడుకు చర్యలతో పార్టీ అగ్రనేతలు సైతం సరెండర్ల బాట పడుతున్నారు. ఇటువంటి సమయంలో ఎంబీబీఎస్ విద్యను అభ్యసించి ఉద్యమ స్ఫూర్తితో అడవి బాట పట్టిన ఒక వైద్యుడి గురించి ఆసక్తికర చర్చ తెర మీదకు వచ్చింది. సో ఇతను గతంలో హిడ్మాకి కూడా డాక్టర్గా పనిచేశాడు. సో లగ్జరీ హాస్పిటల్స్లో ఏసీ రూముల్లో వైద్యం ప్రాక్టీస్ చేయాల్సిన ఆయన కనీస సదుపాయాలు లేని దండకారణ్యంలో ఎంతో మంది మావోయిస్టుల పాలిట దేవుడిగా మారారు. నిఘా వర్గాలు సైతం చిక్కకుండా ఏళ్ల తరబడి పనిచేస్తూ మావోయిస్టు పార్టీలో మిస్టరీ డాక్టర్గా మిగిలిపోయారు. దశాబ్ద క్రితం ఆయన పేరు తొలిసారిగా భద్రతా దళాలకు చేరినా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఒక రహస్యంగానే మిగిలిపోయారు. దాదాపుగా 10 ఏళ్లు రహస్యంగా మిగిలిపోవడం అంటే అది ఆషామాషీ విషయం కాదు. సో తాజాగా లొంగిపోయిన ఒక మావోయిస్టు ఆయన గురించి మీడియాకు సమాచారం వెల్లడించడంతో సదరు మిస్టరీ డాక్టర్ పేరు మరోసారి తెరపైకి వచ్చింది. నిఘా వర్గాలకు చిక్కకుండా ఏళ్లకు ఏళ్లు తప్పించుకొని తిరుగుతున్న ఆ డాక్టర్ పేరే రఫీక్ అలియాస్ మణిదీప్. పంజాబ్కు చెందిన రఫీక్ ఎంబీబీఎస్ పూర్తి చేసి ఆ తర్వాత మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులయ్యారు. సో దాంతో కొన్నేళ్ల పాటు దళంలో ఉండి ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో దండకారణ్యంలో వైద్య వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఎన్కౌంటర్తో పాటు ఆయా సందర్భాల్లో గాయపడిన, అనారోగ్యం పాలైన మావోయిస్టులకు వైద్యం అందించడంతో పాటు దళంలోని సభ్యులకు, స్థానికులకు ప్రథమ చికిత్స, బుల్లెట్లు బయటకు తీయడం, తూటాల గాయాలకు కుట్లు వేయడం వంటి చికిత్సలపై శిక్షణ కూడా ఇచ్చినట్లు సమాచారం. సో ఆల్ అబజ్ మడ్లోని మావోయిస్టులోని హెడ్ క్వార్టర్స్లోని రఫీక్ అనేక మంది మావోయిస్టులకు అత్యవసర చికిత్స అందించి వారికి ఆపద సమయంలో నిజంగా దేవుడిగా మారారని చెప్పుకోవచ్చు. అండ్ గతంలో అరెస్ట్ అయిన కొందరు మావోయిస్టుల సమాచారంతో 2013లో రఫీక్ పేరు తొలిసారిగా భద్రతా దళాలు చేరింది. అండ్ మావోయిస్టులకు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ గురించి ఇంటెలిజెన్స్ విభాగం దర్యాప్తు ఇప్పటికీ చేస్తూనే ఉంది స్టిల్. సో ఆ తర్వాత రఫీక్ భార్య రింకీ ఒకసారి సీనియర్ మావోయిస్ట్ కమాండర్ ప్రశాంత్ బోస్కు చికిత్స అందించినట్లు కూడా 2018లో పోలీసులకు సమాచారం వచ్చినా రఫీక్ మాత్రం 2016లోనే దండకారణ్యాన్ని వీడి జార్ఖండ్కు మకాం మార్చినట్టు కూడా అప్పట్లో ఇంటెలిజెన్స్ వర్గాలు మనకు చెప్పాయి. సో ఆ తర్వాత కూడా ఆయన గురించి పెద్దగా ఎలాంటి వివరాలు కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు తెలుసుకోలేకపోయాయి. సో ఇటీవల పోలీసులు ఎదుట లొంగిపోయిన ఒక మావోయిస్ట్ డాక్టర్ రఫీక్ గురించిన సమాచారాన్ని మీడియాకి చెప్పడంతో ఈ మిస్టరీ డాక్టర్ గురించి ఈ యొక్క మిస్టరీ వీడిని చెప్పుకోవచ్చు. అయితే రఫీక్ ఇప్పటికీ జార్ఖండ్లోనే ఉన్నట్టు భద్రతా బలగాలు అనుమానిస్తున్నాయి. సో టార్చ్ లైట్ వెలుతురులోనే ఆపరేషన్ చేశాడంటే దాదాపుగా జస్ట్ ఇమాజిన్, ఒక రకంగా హాస్పిటల్ ఐసీయూలో ఆపరేషన్ థియేటర్లో దాదాపుగా లక్షలు విలువ చేసే లైట్లు ఉంటాయి. అలాంటి లైట్ల మధ్యలో చేసే ఆపరేషన్ జస్ట్ రఫీక్ కేవలం ఒక టార్చ్ లైట్, ఒక 50 రూపాయల టార్చ్ లైట్ ఎన్ని రోజులు వస్తుంది, దాని స్పాన్ ఎంత ఉంటుంది మహా అయితే. దాంట్లోనే చేశాడంటే అతని యొక్క నిబద్ధత, అతని కాన్ఫిడెన్స్ లెవెల్స్ జస్ట్ ఇమాజిన్. అంటే అతను మావోయిస్టులు సపోర్ట్ చేశాడా లేకపోతే ఇంకొకరికి అన్నప్పుడు డాక్టర్ అనేవాడు డాక్టరే అల్టిమేట్గా. సో ఆయన వృత్తి ఆయన నిర్వర్తించాడు కాబట్టి అక్కడ మావోయిస్టుల పార్టీలో పని చేసిన ఏకైక శిక్షణ పొందిన వైద్యుడిగా రఫీక్ ఉన్నారని టాక్ నడుస్తుంది. సో ఒక సందర్భంలో భద్రతా బలగాల కాల్పుల్లో ఒక మావోయిస్ట్ ఛాతీలో ఒక తూటా దూసుకెళ్లి గుండెకు అతి సమీపంలో చిక్కుకుపోయిందంట, ఇరుక్కుపోయింది. దాన్ని లాగితే హార్ట్ తగులుతుంది, హార్ట్ తగిలిందంటే చచ్చిపోతాడు మనిషి. సో ఆ తూటాను డాక్టర్ రఫీక్ టార్చ్ లైట్ వెలుతురులోనే శస్త్రచికిత్స చేసి బుల్లెట్ను బయటకు విజయవంతంగా తొలగించాడు. ఆ దండకారంలోనే, జస్ట్ ఆ టార్చ్ లైట్ వెలుతురులోనే. జస్ట్ ఇమాజిన్ ఎంత నరకంగా ఉంటుందో ఆ టైం, ప్రాణం పోద్దనే భయం, బుల్లెట్ బయటకు వస్తుందా, గుండె ఆగిపోద్దా అనే ఒక టెన్షన్ వాతావరణం నెలకొంటుంది. అలాంటి ఆపరేషన్స్ కూడా చాలా చాకచక్యంగా చేశాడు డాక్టర్ రఫీక్. సో రఫీక్ మావోయిస్ట్ కార్యకర్తలకు మరియు ఆదివాసీలకు చికిత్స చేశాడు. బుల్లెట్ గాయాలు, మలేరియా, పాము కాటు మరియు యుద్ధకాల ట్రామా కేర్ వంటి వాటిపై కూడా ఆ మాన్యువల్స్ని అక్కడున్న ఆదివాసీలకి ఎవరైతే కొద్ది గొప్ప కనీసం వాళ్ళ సంతకాలైనా చేసేటువంటి స్టామినా ఉన్న వాళ్ళకి కొంచెం చెప్పగలిగాడు. సో స్థానిక యువతకు కూడా పారామెడిక్స్గా శిక్షణ ఇచ్చాడు. సో అంటే ఒక పాము కరిసింది ఫర్ ఎగ్జాంపుల్, ఆ పాము కరిసినప్పుడు అక్కడ వరకు ఆ దమనుల నుంచి రక్తం, ఆ యొక్క విషం ఆ రక్తంలోకి చేరి గుండెకి ప్రసరించకుండా ఎక్కడ వరకు మనం చేతికి లైక్ ఒక థ్రెడ్ కావచ్చు, ఒక క్లాత్ కావచ్చు, ఇలాంటివి కట్టుకోవడం ఏంటో అని కూడా అక్కడ యువతకి ఒక దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ రఫీ. సో అలా డాక్టర్ రఫీ ఒక తరం వారికి శిక్షణ ఇచ్చారని ఇటీవల ఎన్కౌంటర్లో మరణించిన ల్యాబ్ టెక్నీషియన్ రవి ఆశనతో పాటు లొంగిపోయిన చంపాక్ రఫీక్ వద్ద శిక్షణ పొందారని కూడా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ డాక్టర్ రఫీ చేసిన సాయం నిజంగా అంతా ఇంత కాదు. సరే, డాక్టర్ వృత్తిలో ఉండి మావోయిస్టులకి సపోర్ట్ చేస్తూ అంత చదువు చదువుకొని ఇవాళ లొంగిపోయి అతని ఫేమ్ మొత్తం డీఫేమ్ అయిందని చాలా వార్తలు వింటూ ఉంటాం. సో ఏది ఏమైనప్పటికీ నిజంగా డాక్టర్ రఫీక్ అతను నేర్చుకున్న డాక్టర్ వృత్తికి న్యాయం చేశాడని చెప్పుకోవచ్చు. సో హిడ్మాకి ఇంకా చాలామంది మావోయిస్టులకి ప్రాణం పోశాడు. ఇప్పటిదాకా వాళ్ళు అంటే జనరల్గా మావోయిస్టులు అంటే అరణ్యాల్లో ఉంటారు. వాళ్ళకి ఏదన్నా సడన్గా పాము గరిస్తానో, లేకపోతే జలుబు చేస్తేనో, జ్వరం వస్తేనో, అది ఇంకా సివియర్గా మారితేనో, ఎందుకంటే ఈ రోజుల్లో మనకే నార్మల్గా బయట ఉండే వాళ్ళకే అన్ని వస్తువులు ఉన్న వాళ్ళకే ఒక జ్వరం వచ్చిందంటే 4-5 రోజులు అలా ఉంటే చాలామంది చనిపోయిన కేసు కూడా మనం చూస్తున్నాం. ట్రావెలింగ్లో చనిపోవడం కావచ్చు, తల పట్టేసి మెదడుకు ఎక్కేసింది అంటారు, ఏయో కొత్త కొత్త పరిభాషలు చెప్తూ ఉంటారు డాక్టర్లు కూడా. సో అలాంటి మావోయిస్టులు మరి దండకారణ్యంలో ఏం వాళ్ళు పీల్చే స్వచ్ఛమైన గాలి మాత్రమే, స్వచ్ఛమైన గాలి, ఆ దుంపలు లేకపోతే వాళ్ళకి వచ్చే ఫుడ్ అవి మాత్రమే తిని చాలా హెల్దీగా ఉంటారు. వాళ్ళు మనకన్నా హెల్దీగా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏదన్నా దబుకునే ఉన్న హెల్త్ బాగాలేకపోయినా సో వాళ్ళు ఈజీగా రెసిస్ట్ చేసుకోగలరు. ఇమ్యూన్ పవర్ సిస్టమ్ చాలా గట్టిగా ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకి ఏం కాకుండా ఉద్యమం మరొక దశాబ్దం పాటు కొనసాగాలి, ఇలాంటి ఉద్యమానికి నేను సపోర్ట్ ఇవ్వాలని చెప్పి డాక్టర్ రఫీక్ అండ్ అతని భార్య కూడా చాలామంది మావోయిస్టులకు సేవ చేశారు. అండ్ అంతేకాకుండా not only Maoist, అక్కడ ఉండే ఆదివాసీలకు కూడా ఆ యువతని కొంచెం గైడ్ చేయడం కావచ్చు. సో ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ కేసెస్ విషయంలో ఎలాంటి ప్రాణం పోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా ప్రాపర్గా భార్యాభర్తలు ఇద్దరు ట్రై చేసిన పరిస్థితి. సో డాక్టర్ రఫీక్ గురించి మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.